హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. ఈరోజు మన రెసిపీ ఆపం ప్యాన్లో చాకోలావా కేక్ ప్రిపేర్ చేసుకుందాము. దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం లేదండి. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో ఈ చాకోలావా కేక్ ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని బోర్బన్ బిస్కెట్ ప్యాకెట్ని, ఒక twenty five rupees biscuit packet ఉంటుంది కదండి, దానిని తీసుకోవాలి. దీనిలో కరెక్ట్గా టెన్ బిస్కెట్స్ వచ్చినాయి. ఈ బిస్కెట్స్ అన్నిటినీ ఇలా మధ్యకు విరుచుకొని వేసుకోండి. మిక్సీలో ఫుల్గా వేశారంటే మిక్సీ పడదు, అందుకని ఇలా మధ్యకు విరుచుకొని వేసుకోండి. ఇలా అన్ని బిస్కెట్స్ను వేసుకున్న తరువాత మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, మిక్సీ పట్టుకున్నాక పౌడర్ ఇలా ఉంటుంది. దీనిని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇలా మిక్సీ పట్టుకున్న పౌడర్లో గోరువెచ్చని పాలు తీసుకోవాలి. మరీ పాలు వేడిగా ఉండకూడదు, గోరువెచ్చగా ఉంటే సరిపోతాయి. పాలను బోర్బన్ పౌడర్లో కొద్ది కొద్దిగా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్టు మరీ థిక్కుగా ఉండకూడదు, అలా అని మరీ పల్చగాను ఉండకూడదు. మనకు రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు పాలు పోసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా సరిపోకపోతే కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ మనకు కావలసిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిని పక్కన ఉంచుకోవాలి. లేదంటే డైరీ మిల్క్ కానీ, నెస్లే కానీ, ఫైవ్ స్టార్ కానీ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో అవైలబిలిటీ ఉన్న దాన్ని బట్టి యూస్ చేసుకోండి. నేను ఇక్కడ సెవెన్ అపమ్స్కి యూస్ చేస్తున్నాను, అందుకని సెవెన్ చాక్లెట్స్ వరకు తీసుకున్నాను. చూడండి, ఫైనల్గా చాక్లెట్స్ ఓపెన్ చేశాక ఇలా ఉంటాయి. వీటిని పక్కన ఉంచుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్లో ఈనో ఫ్రూట్ సాల్ట్ ఉంటుంది కదండి, అది ఒక హాఫ్ ప్యాకెట్ వరకు వేసుకోవాలి. దీనిని యాక్టివేట్ చేసుకోవడం కోసము దీనిపైన కొద్దిగా పాలు యాడ్ చేసుకుంటే యాక్టివేట్ అవుతుంది. ఇలా యాక్టివేట్ అయిన దానిని మనము బ్యాటర్లోకి మిక్స్ చేసుకోవాలి. చూడండి, బ్యాటరు ఫ్లఫీగా వచ్చింది.
ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని పక్కన ఉంచుకుందాము. ఆపంలు వేసుకోవడానికి వీలుగా ఒక చిన్న గుంట గరిటె తీసుకోవాలి. ఆపం ప్యాన్ని నెయ్యితోటి గ్రీస్ చేసుకోవాలి. ఇలా గ్రీస్ చేసుకున్న ప్యాన్లో సగం గుంట వరకు చిన్న గరిట సహాయంతో మనం బ్యాటర్ని ఫిల్ చేసుకోవాలి. ఇలా సగం ఫిల్ చేసుకున్న బ్యాటర్ పైన మనం తీసుకున్న చాక్లెట్స్ని ఉంచుకోవాలి. చాక్లెట్స్ క్లోజ్ అయ్యేటట్లు మనం మళ్ళీ బ్యాటర్తో క్లోజ్ చేసుకోవాలి. దీనిని మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాల తర్వాత ఇలా డ్రైగా ఉండాలి పైన పార్టు. అప్పుడు మనము వీటిని ఫ్లిప్ చేసుకుందాము. మనము పాన్కి నెయ్యి రాసాం కాబట్టి ఈ చాకోలావా ఆపమ్స్ ఈజీగానే పాన్ నుంచి సపరేట్ అవుతాయి. ఇలా ఒక్కొక్క దాన్ని టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత చూడండి, ఫైనల్గా చాకోలావా ఆపమ్స్ రెడీ అయిపోయినాయి. వీటిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన చాకోలావా ఆపమ్స్ని ఎంజాయ్ చేయండి.